kamareddy జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని కేజీబీవీ విద్యార్థినులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. బీబీపేట నుంచి కొత్తగా వచ్చిన స్పెషల్ ఆఫీసర్ మంగమ్మ, మరో ముగ్గురు సిబ్బంది దోమకొండ కేజీబీవీలో పనిచేయవద్దని, వాళ్లను వెంటనే పంపించాలని విద్యార్థినులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కొత్తగా వచ్చిన వాళ్లను పంపించే వరకు ఆహారం తీసుకోమని ఎంఈఓ విజయ్ కుమార్కు తెలిపారు. డీఈఓ ఇతర జిల్లా అధికారులతో మాట్లాడి బీబీపేట నుంచి వచ్చిన ఎస్ఓ ముగ్గురు సిబ్బందిని పంపిస్తానని ఎంఈఓ హామీ ఇచ్చినప్పటికీ విద్యార్థినులు నిరసన కొనసాగిస్తున్నారు.
అవసరం లేదు సార్.